నమస్తే అండి, నేను మీ సుజాత. వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు మనం ముందు రోజే కొన్ని పనులు కనుక చేసుకున్నట్లయితే అమ్మవారికి 9 రకాల నైవేద్యాలతో పాటు మనం పూజ కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చు. నేను ఈ పూజ ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో మీకు చెప్తాను. పూజకు కావలసినవి: అగరబత్తి, అగ్గిపెట్టె, అరటిపళ్ళు, పువ్వులు, గంధము, పసుపు, హారతి కర్పూరం బిళ్ళలు, ఒత్తులు, అక్షింతలు, తమలపాకులు, తోరణం కట్టుకోవడానికి దారము, కవసం మీదకి పూలమాల, అమ్మవారికి పూలమాల, మనం మామిడాకులు గుమ్మానికి కట్టుకోవడానికి మామిడాకులు, కవసం పెట్టుకోవడానికి ఒక పీట, కవసం మీదకి ఒక జాకెట్ ముక్క, కవసం మీదకి ఒక కొబ్బరికాయ, కవసానికి ఒక చెంబు, ఉద్దరణి, ఒక గంట, హారతి ఇచ్చుకోవడానికి హారతి, దీపారాధన చేసుకోవడానికి దీపారాధన కుందులు 2, ఇంకా అమ్మవారికి ఒక చీర, జాకెటు, తాంబూలంలో పువ్వులు, అరటిపళ్ళు, తమలపాకులు, గాజులు, జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ. ఇప్పుడు 9 రకాల నైవేద్యాలు తయారు చేసుకోవడానికి ముందు నైటే ఆ గ్లాస్తో ఒక గ్లాసు సాయిగుళ్ళు పోస్తున్నానండి. ఈ సాయిగుళ్ళు దేనికంటే బూరెలు తోపుకి సాయిగుళ్ళు పోసాను ఒక గ్లాసు. అదే గ్లాస్తో 80% బియ్యం పోస్తున్నాను ఆ గిన్నెలోనే. వేరొక గిన్నె తీసుకుని అదే గ్లాస్తో ఒక గ్లాసు సాయిగుళ్ళు పోసాను. ఇవన్నీ కూడా శుభ్రంగా కడిగేసుకుని అదే నైటు కడిగేసుకుని నానబెట్టేసుకుంటున్నాను. నేనైతే అమ్మవారి నైవేద్యాలకి సరిపడగానే కొంచెం కొంచెమే తయారు చేస్తున్నానండి. ఎందుకంటే మనకు ఉదయమే ఇవన్నీ అవ్వవు కాబట్టి కొద్ది కొద్దిగానే నేను తయారు చేసుకుంటున్నాను. మీకు కనుక ఎక్కువ కావాలంటే కనుక ఎక్కువ క్వాంటిటీ నానబెట్టుకుని మీరు తయారు చేసుకోవచ్చు. శుక్రవారం పొద్దున్నే స్నానం చేసిన తర్వాతే ఈ నైవేద్యాలన్నీ అమ్మవారికి వండుకోవాలండి, తయారు చేసుకోవాలి. ఎందుకంటే అమ్మవారికి నివేదిస్తాం కాబట్టి స్నానం చేసి ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఈ శనగలు ఒక కప్పు నానబెట్టుతున్నానండి. ఇదే శనగలు మనకి శనగల తాలింపుకి తాంబూలంలో కూడా వేస్తాం కాబట్టి ఈ శనగల్ని నేను తాంబూలంలో కూడా వాడుతూ ఉంటాను. అదేవిధంగా సలివిడి వడపప్పుకి కూడా, వడపప్పుకి పెసరపప్పు నానబెట్టేశాను. సలివిడికి ఏమో బియ్యపిండి కూడా రెడీగా ఉన్నది. అదేవిధంగా మనకి బెల్లం కావాలి కదండి, బెల్లం కూడా తురిమేసుకునే ఉంచేసుకున్నాను. ఇదిగోండి బెల్లం.
బియ్యం అన్నం వండటానికి ఒక తౌడు బియ్యం అయితే వండుతున్నానండి. ఆ తౌడు బియ్యం కూడా మనకి పులిహోరకి అదే బియ్యం, మళ్ళీ కట్టె పొంగలకు కూడా అయ్యే బియ్యాన్ని అన్నం వండేసిన తర్వాత వాడతాను. తౌడు బియ్యము, ఒక గ్లాస్ ఏమో పచ్చిశనగపప్పు. ఈ పచ్చిశనగపప్పు బూర్లకి పూర్ణం తయారు చేసుకోవడానికి పచ్చిశనగపప్పు ఉడకబెడుతున్నాను. ఇప్పుడు ముందుగా ఏంటంటే బియ్యం కడిగేసుకుని ఎసరేసేసుకుని స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. ఇంకొక స్టవ్ మీద పచ్చిశనగపప్పు కూడా కడిగేసుకుని పచ్చిశనగపప్పును కూడా ఉడికించేసుకుంటున్నాను. రెండు పొయ్యిల మీద రెండు అయితే ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి మనకి పని తొందరగా అయిపోతుంది. రెండు ఉడికేలోపు నైట్ నానబెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదా, అవన్నీ కడిగేసుకుంటున్నాను. ఇప్పుడు కడిగేసిన తర్వాత నేను మిక్సీ జార్లోనే ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఎక్కువైతే గ్రైండర్లో వేయచ్చు, నేను నానబెట్టుకున్నది కొద్దిగానే కాబట్టి మిక్సీ జార్లోనే ఫస్ట్ అయితే గారికి వేసేసుకుంటున్నాను. గారిపిండి నీళ్లు వేయకుండా కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలి గారిపిండి. అదే మిక్సీ జార్లో కూడా బూరెల పిండి కూడా వేసేస్తున్నాను. బూరెల పిండి అయితే మనకు కొంచెం కొద్దిగా వాటర్ పోసుకుంటే మెత్తగా నలుగుతుంది, మనకు సరిపోతుంది. మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా బూరెల పిండి రుబ్బుకోవాలి. ఒక పక్క పచ్చిశనగపప్పు చూడండి ఉడుకుతుంది, అన్నం కూడా ఉడికిపోయింది. ఇదిగోండి ఈ విధంగా అయితే బూరెల తోపు ఉండాలి, మనకు బూరెలు బాగా వస్తాయి. శనగపప్పు ఉడికిపోయిందండి మెత్తగా, బాగా మెత్తగా ఉడికించుకోవాలి. కొంచెం కూడా పలుకునేది లేకుండా మెత్తగా ఉడికించుకోవాలి. శనగపప్పు ఉడికిపోయింది కాబట్టి అది పక్కన పెట్టేసుకుని పరమాన్నం వండటానికి పాలు స్టవ్ మీద పెట్టాను. పాలు పొంగొచ్చేలోపు ఒక గ్లాసు బియ్యంలో కొంచెం పచ్చిశనగపప్పు అయినా పెసరపప్పు అన్నా ఏదో ఒక పప్పు అయితే పరమాన్నం వండేటప్పుడు వేసుకోవాలి. అమ్మవారికి ప్రసాదంగా చేసేటప్పుడు వేసుకున్న బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. పాలు పొంగొచ్చాక ఈ బియ్యాన్ని వేసుకుందాము. పాలు పొంగొచ్చినాయి చూసారా. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి పాలల్లో వేసేస్తున్నాను. పరమాన్నం ఉడుకుతూ ఉంటుంది కాబట్టి, అన్నం ఉడికిన స్టవ్ అయితే ఖాళీ ఉంది కాబట్టి ఆ స్టవ్ మీద కళాయి పెట్టేసి తాలింపు వేసేసుకుంటున్నాను. ఈ తాలింపుని సగం తీసేసి ముందుగా నానబెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, ఆ శనగల్ని ఈ తాలింపులో వేసేసుకుని తగినంత ఉప్పు తగినంత పసుపు వేసేసి మూత పెట్టేసుకుని మగ్గిచ్చేసుకుంటున్నాను. శనగలు మగ్గేలోపు పరమాన్నం అయితే ఉడికింది. ఉడికిన ఈ పరమాన్నంలో బెల్లం వేసేసాను. బెల్లం వేసేసి శుభ్రంగా కలిపేసుకున్నాను. శనగలు కూడా మెత్తగా ఉడికిపోయినాయి. మగ్గిపోయిన శనగల్లో 2 స్పూన్ల కొబ్బరి తురుము వేసుకుని శుభ్రంగా కలిపేసుకోవాలి. కలిపేసేసుకుంటే శనగల తాలింపు మనకు అయిపోయింది. పరమాన్నంలో కూడా కొంచెం యాలక్కాయ పొడి వేసేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటే పరమాన్నం కూడా అయిపోయింది. 2 పొయ్యిలు ఖాళీ అయినాయి కాబట్టి ఒక పొయ్యి మీద అయితే స్టవ్ ఆన్ చేసేసి బెల్లం తురుముకున్న బెల్లాన్ని ఒక బాండీలో వేసేసి కొద్దిగా నీళ్ళు పోసేసి బెల్లాన్ని ముక్కలు లేకోకుండా పూర్తిగా కరిగించుకున్న తర్వాత ముందుగా మిక్సీ పెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, ఆ శనగపప్పుని ఆ బెల్లం పాకంలో వేసేసుకోవాలి. వేసేసుకుని మనకి పూర్ణం తయారయ్యేటట్టు దగ్గరకు వచ్చేటట్టుగా బాగా కలిపేసుకోవాలి. కలుపుతూనే ఉండాలి కంటిన్యూగా, అడుగంటకుండా ఉంటుంది. ఇదిగో మనకి పూర్ణం తయారయ్యింది కాబట్టి ఆ పూర్ణంలో కొంచెం నెయ్యి వేసేసుకుని కొంచెం యాలక్కాయ పొడి వేసేసుకుని ఒకసారి కలిపేసుకుంటే మనకి పూర్ణం ఉండలు తయారు చేసుకోవచ్చు చల్లారిన తర్వాత. ఇది చల్లారేలోపు మనం ముందుగా అన్నం వండుకున్న అన్నం ఉంది కదా, దాన్ని 2 సగాలుగా చేసుకుని ఒక సగంలో ఒక ప్లేట్లో పోసుకుని చల్లారి పెట్టుకుని ఉప్పు పసుపు వేసుకుని ఇందాక తీసుకున్న సగం తాలింపులో సగం వేసి ఇంకొక సగం భాగంలో ఒక గిన్నెలో వేసుకుని ఆ అన్నాన్ని మెత్తగా పప్పు గుత్తుతో నలుపుకోవాలి. నలుపుకున్న తర్వాత ఒక స్పూను కమ్మగా ఉన్న పెరుగు 2 స్పూన్లు వేసుకుని ఒక చిన్న టీ గ్లాసుడు పాలు పోసుకుని ఈ అన్నాన్ని మొత్తం శుభ్రంగా కలిపేసుకోవాలి. కొంచెం ఉప్పేసి కొద్దిగా తాలింపు వేసుకుని ఇంకొకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనకు కట్టె పొంగల్ కూడా తయారైపోయింది. ఇప్పుడు పులిహోర తీసుకున్న అన్నంలో 2 స్పూన్ల నిమ్మరసం వేసుకుని పులిహోరని శుభ్రంగా తాలింపు ఉప్పు పసుపు కలిపేటట్టు బాగా కలిపేసుకోవాలి. మనకి ఇప్పుడు ఇదంతా కలిపేసుకున్న తర్వాత మనకు పులిహోర కూడా తయారైపోతుంది.
ఇప్పుడు 2 స్పూన్ల బెల్లం తురుములో 2 స్పూన్ల బియ్యం పిండి వేసుకుని కొంచెం నీళ్లు వేసుకుని కలిపేసుకుని సలివిడి కూడా తయారు చేసుకోవాలి. సలివిడి వడపప్పు కూడా తయారైపోయింది. ఇప్పుడు బూరెలకి గారెలకి కళాయి పెట్టుకుని కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకుని ఆయిల్ని బాగా కాగిన తర్వాత ఉండలు చుట్టుకున్న పూర్ణం ఉండల్ని తోపులో ముంచి బూరెలుగా వేసుకోవాలి. ఈ బూరెలు కూడా నేనైతే పొద్దున్నే హడావుడిలో కుదరదు కాబట్టి అమ్మవారికి నైవేద్యంగా ఒక 6 బూరెలు వేస్తున్నానండి. 5 బూరెలు అయితే అమ్మవారికి పెడతాను, ఒకటి ఎక్స్ట్రా ఉంటుందని వేస్తున్నాను. ఈ బూరెల్ని బాగా దోరగా వేయించేసుకుని తీసేసుకోవాలి ఒక ప్లేట్లోకి. అదే కళాయిలో గారెల పిండిని శుభ్రంగా కలిపేసుకుని గారె పిండి కూడా గారెలను వేసేసుకుంటున్నాను. ఈ గారెని 2 విధాలుగా చేస్తున్నానండి. స్టవ్ మీద ఒక పాన్ పెట్టి 2 స్పూన్లు నెయ్యి పోసుకుని జీడిపప్పు కిస్మిస్ వేయించేసుకుంటున్నాను. ఈ వేగిన జీడిపప్పు కిస్మిస్ను ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. అదే బాండీలో 2 స్పూన్లు నెయ్యి వేసుకుని ఒక గ్లాసు బొంబాయి రవ్వ వేయించేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకుంటున్నాను. ఈ వేయించుకున్న బొంబాయి రవ్వను కూడా ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాను. అదే బాండీలో 2 గ్లాసులు నీళ్లు పోసేసాను. ఎసరు కాగుతూ ఉంటుంది. ఈలోపు ఏ గ్లాస్తో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో పంచదార కూడా తీసేసుకుని రెండు కలిపేసుకుని ఎసరట్లో ఎసరు కాగుతుంది కదా, ఆ ఎసరులో వేసేసుకోవాలి. ఉండలు లేకోకుండా బాగా కలుపుకోవాలి. కొంచెం దగ్గర పడుతుంది. దగ్గర పడిన తర్వాత హాఫ్ స్పూన్ యాలక్కాయ పొడి వేసుకుని 2 స్పూన్లు నెయ్యి వేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు పెరుగు తీసుకుని తాలింపు వేసేసుకుని అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు కూడా పోసుకుని పలచగా చేసుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న గారెలు ఉన్నాయి కదా, ఆ గారెలు అయితే ఈ పెరుగులో వేసేసుకున్నామంటే మనకి పెరుగు వడ కూడా తయారైపోతుంది. దీంతో మనకి 9 రకాల నైవేద్యాలు మనకు పూర్తి అయిపోయినాయి. ఇప్పుడు గుమ్మాలకి తోరణాలు కట్టుకుని మామిడాకులు కట్టుకుని పువ్వులతో అలంకరించుకున్నాను. ఇప్పుడు అమ్మవారికి పూజ చేసుకున్నానండి. ఈ పూజ చేసుకున్న క్లిప్ అయితే ఎక్కడో మిస్ అయ్యింది. అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత నైవేద్యాలు అవన్నీ సమర్పించాను. సమర్పించి కథ చదువుకున్నాను. ఆ కథ చదివిన తర్వాత అక్షంతలు తల మీద వేసుకున్నాను. అమ్మవారికి ఈ నైవేద్యాలన్నీ సమర్పించి తాంబూలం ఇచ్చాను.
తోరణం కూడా కట్టుకున్నాను. 9 ముళ్ళుతో తోరణం కూడా కట్టాను. ఈ లక్ష్మీ అమ్మవారి దయ వల్ల బిడ్డాపాపలతో అందరూ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ లక్ష్మీదేవిని నేను కోరుకుంటూ, మీరు ఈ వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు నా వీడియో ఏమన్నా కొంచెం అన్నా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ నైవేద్యాలు ఎలా చేయాలనేది, తొందరగా ఎలా చేయాలనేది నేను ఈ వీడియో చేశానండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.